51వ ప్రశ్న, జైన మతమును ఆదరించిన మిగాధరాజ వంశం. జైన మతంను ఆదరించిన మిగాధరాజ వంశం Shishunaga, Haryanka, Satavahana, Ikshvaku. Very good answer అండి. Option B is the right answer. Haryanka is the right answer. 52వ ప్రశ్న, జైన మతం వ్యాప్తి చెందిన రాష్ట్రం. జైన మతం వ్యాప్తి చెందిన రాష్ట్రం గుజరాత్, కర్ణాటక, రాజస్థాన్, పైవన్నీ. ఆప్షన్ డి అండి. Option D is the right answer. జైన మతం గుజరాత్లో వ్యాప్తి చెందింది, కర్ణాటకలో, అదేవిధంగా రాజస్థాన్లో కూడా. 53వ ప్రశ్న, జైన మత ప్రచారం ఏ భాషలో చేసేవారు? సంస్కృతం, ప్రాకృతం, హిందీ, పైవన్నీ. జైన మత ప్రచారం ఏ భాషలో చేసేవారు? వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option B is the right answer. ప్రాకృతం. ప్రాకృతం భాషలో జైన మత ప్రచారం చేసేవారు. 54వ ప్రశ్న, ప్రఖ్యాత జైన మత కేంద్రమైన కొలనుపాక ఏ జిల్లాలో ఉంది? వరంగల్, నిజామాబాద్, రంగారెడ్డి, నల్గొండ. ప్రఖ్యాత జైన మత కేంద్రమైన కొలనుపాక ఏ జిల్లాలో ఉంది? నల్లగొండ జిల్లాలో ఉందండి. Option D is the right answer. Option D is the right answer. 55వ ప్రశ్న, జైనమత గుహలు ఉన్న ఉదయగిరి ఏ రాష్ట్రంలో ఉంది? జైనమత గుహలు ఉన్న ఉదయగిరి ఏ రాష్ట్రంలో ఉంది? ఆంధ్రప్రదేశ్, ఒడిశా, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్. అవునండి, వెరీ గుడ్ అండి. Option B Odisha is the right answer. Odisha సరైన సమాధానం. 56వ ప్రశ్న, గోమటేశ్వర విగ్రహం ఎక్కడ ఉంది? గోమటేశ్వర విగ్రహం ఎక్కడ ఉంది? శ్రావణబెళగొళ, బెంగళూరు, గుల్బర్గా, రాయచూర్.
వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ ఏ శ్రావణ బెలగొల. గోమటేశ్వర విగ్రహం శ్రావణ బెలగొలలో ఉంది. 57వ ప్రశ్న, వర్తమాన మహావీరుడు మరణించిన ప్రాంతం? వర్తమాన మహావీరుడు మరణించిన ప్రాంతం Kunda, Pavapuri, Shravanabelagola, Shravasti. Very good answer అండి. Option B Pavapuri is the right answer. Option B is the right answer. 58వ ప్రశ్న, 24వ జైనమత తీర్థంకరుడు ఎవరు? 24వ జైనమత తీర్థంకరుడు ఎవరు? వృషభనాథుడు, మహావీరుడు, పార్శ్వనాథుడు, చంద్రగుప్త మౌర్యుడు. Very good, very good answer అండి. మహావీరుడు. 24వ జైనమత తీర్థంకరుడు మహావీరుడు. Option B is the right answer. 59వ ప్రశ్న, దిల్వారా ఆలయం ఏ రాష్ట్రంలో ఉంది? Karnataka, Maharashtra, Rajasthan, Odisha. Very good, very good answer అండి. రాజస్థాన్లో ఉంది. దిల్వారా ఆలయం రాజస్థాన్లో ఉంది. 60వ ప్రశ్న, బుద్ధుడు జన్మించిన ప్రదేశం? లుంబినివనం, Vaishali, Pavapuri, Sarnath. Very good answer అండి. లుంబినివనం. బుద్ధుడు జన్మించిన ప్రదేశం లుంబినివనం. Very good.